భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. కేరళలో ఉన్న అల్పపీడనం అరేబియా సముద్రంలోకి వెళ్ళింది. ఇప్పటికే రైతులు ఫంగస్ తుఫాన్తో తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో తీవ్రంగా నష్టపోయారు. ఆ తుఫాను ప్రభావం తగ్గ తగ్గే లోపులోనే మరో అల్పపీడనం లేచింది. ఆ అల్పపీడన ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిశాయి. ప్రకాశం జిల్లాలో పది సెంటీమీటర్లు, నెల్లూరులో తొమ్మిది, చిత్తూరులో ఎనిమిది, ఇక సత్యసాయి జిల్లాలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పంటల హార్వెస్టింగ్ సమయంలో తొంభై తొమ్మిది శాతం మంది రైతులకి నష్టమే. ఇక ఒక ఫంగ్ ఫంగస్ తుఫాన్ అయితే పోయింది, మరో అల్పపీడనం అయితే అరేబియా సముద్రంలోకి పోయింది. ఆ సరే పోయింది అనుకున్న సమయంలో ఆరు ఏడు తేదీల్లో మరో అల్పపీడనం ఏర్పడడానికి వాతావరణం అనుకూలంగా ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరికొన్ని మాడ్యూల్స్ వచ్చిన తర్వాత దీని మీద మరింత స్పష్టత ఇవ్వడానికి భారత వాతావరణ శాఖ సిద్ధంగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదైంది, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం పడబోతా ఉంది అనే వివరాలు కూడా మనం ఒకసారి పూర్తి వివరాలు డీటెయిల్స్ చూద్దాం. ఇక ఆరు ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇస్రో కూడా స్పష్టం చేసింది. ఇది శ్రీలంక దిశగా వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ కూడా, తెలంగాణ కూడా దీని ప్రభావం పడుతుంది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఒక మోస్తరు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అయితే రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్లో దీని మీద మరింత క్లారిటీ వచ్చింది. అంటే దీని కదలికల మీద ఆరు ఏడు తేదీల్లో అల్పపీడనం ఏర్పడడం అయితే ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్కు దూరంగానే ఉంది, అయినా వర్షాలు మాత్రం పడే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక తుఫాను ప్రభావంతో తేమ గాలి తమిళనాడుతో పాటు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లా వరకు వ్యాపించి ఉంది. దీని ప్రభావంతో సోమవారం, మంగళవారం అనేక ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ప్రకాశం జిల్లాలో కనిగిరిలో తొంభై ఏడు మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా కటికిపల్లిలో ఎనభై నాలుగు మిల్లీమీటర్లు, పెనుమూరులో ఎనభై రెండు మిల్లీమీటర్లు, అనంతపురం జిల్లా కందిపల్లిలో ఎనభై రెండు మిల్లీమీటర్లు, తిరుపతి జిల్లా పాకాల డెబ్బై ఒక్క మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా అరగొండలో డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు, చిత్తూరు దాకా పది నుంచి మ్యాక్సిమం పది నుంచి తక్కువ తక్కువ అనుకున్నా కూడా ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి అంటే నిన్న ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం వరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో డెబ్బై మూడు మిల్లీమీటర్లు, సత్యసాయి జిల్లా గోరంట్లలో డెబ్బై ఒక్క మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. మంగళవారం నాడు కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి. ఇక బుధవారం నుంచి గురువారం వరకు దక్షిణ కోస్తా, రాయలసీమలో అనేక ప్రాంతాల్లో, వీటితోడు ఉత్తర కోస్తాలో కూడా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు పడతాయి, మరి కొన్ని చోట్ల రెండు మూడు మిల్లీమీటర్ల వర్షపాతం, మోస్తరు వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఐదు ఆరు ఏడు తేదీల్లో కోస్తాతో పాటు రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక వాతావరణ శాఖ కూడా, అమరావతి వాతావరణ శాఖ కూడా మరో బులెటిన్ రిలీజ్ చేసింది. ఇప్పటికే తమిళనాడు, కేరళ ప్రాంతాన్ని ఆవరించిన అల్పపీడనం అది వాయవ్య దిశగా ప్రయాణిస్తూ అరేబియా సముద్రం మీదకి వెళ్ళిపోయింది. అయితే దీని ప్రభావం తెలంగాణలో చూపుతూ ఉంది. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్వల్పంగా ఉంది. ఇక తెలంగాణలో రేపు అంటే బుధవారం, గురువారం రోజు ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు బులెటిన్ రిలీజ్ చేశారు. ఇక వాతావరణంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గాయి, చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోయింది. తెలంగాణలో గరిష్టంగా ముప్పై ఒకటి, కనిష్టంగా అయితే ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. ఆంధ్రప్రదేశ్లో గరిష్టంగా ముప్పై రెండు, కనిష్టంగా ఏడు డిగ్రీల టెంపరేచర్స్ కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ ప్రాంతంలో బుధవారం, గురువారం ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా ఉంది. అక్కడక్కడ అయితే భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో పదకొండు నుంచి పదిహేను కిలోమీటర్ల వేగంతో తేమ గాలులు కూడా వీచే అవకాశం ఉంది. సాధారణంగా ఏపీలో కోస్తా ప్రాంతంలో పన్నెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉంటాయి. ఇక ఈ రాబోయే అల్పపీడన ప్రభావంతో అవి మరింత పెరిగే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు రోజుల్లో మరో అల్పపీడన ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు కూడా ఇరవై తొమ్మిది నుంచి ముప్పైకి మరింత తగ్గే అవకాశం ఉంది. కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే ఐదు ఆరు డిగ్రీలు కూడా పడిపోయే అవకాశం ఉంది. రైతు సోదరులు వరి హార్వెస్ట్ మాత్రం చేయవద్దు, ధాన్యం తడవకుండా చూసుకోవాలి. ఇప్పటికే హార్వెస్ట్ చేసిన వారు టార్పాలిన్ పట్ల కప్పి ధాన్యం తడవకుండా చూసుకోవాలి. లేదంటే ధాన్యం అమ్ముకోవడం ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఇరవై మూడు శాతం తేమ ఉందని చెప్పేసి ధాన్యం కొనుగోలు ఇబ్బంది అవుతా ఉంది. పదిహేడు శాతం దాటకుండా చూసుకోండి. ఇక రాబోయే రోజుల్లో, రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్లో అల్పపీడనం ఎక్కడ ఏర్పడి ఎటువైపు కదులుతుందనే దాని మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరింత క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.